చంద్రబాబు గారి పరిపాలన స్టార్ట్ అయిన తర్వాత ఒక జనరల్ మార్పు కనిపిస్తుందా? ఏంటంటే గతంలో ఎక్కువ బూతులు తిట్లు బాగా వినిపించేవి రెండు పార్టీల్లో. అక్కడ కొడాలి నాని గారు బూతులు తిట్టారనో, వంశీ తిట్టారనో, ఇంకొకరు తిట్టారనో ఉండేవి. ఇందులో కూడా టీడీపీలో బుద్ధా వెంకన్న అన్నారనో, లేదంటే రకరకాల ఆయన అధికార ప్రతినిధులు తిట్టిన తిట్లు చాలా రచ్చ జరిగింది 5 ఏళ్ళు. కానీ ఇప్పుడు ఈ 2 నెలల నుంచి ఆ బూతులు లేవు, మీడియాకి బీపులు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బాబు గారి ట్రేడ్ మార్క్, ఆయన మార్పు అనుకోవాలా, ఆయన ట్రేడ్ మార్క్ మార్పు అనుకోవాలా? వైసీపీ కూడా సైలెంట్ అవ్వడం, అధికారం రాగానే ఇంతకుముందు దత్తపుత్రుడనో పప్పనో తుప్పనో మాట్లాడిన వైసీపీ నాయకులు కూడా ఒక రకంగా రీలే చేయాలా. అదే జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు అంటూ ఎప్పుడైతే సంబోధించారో అక్కడి నుంచి కాస్తంత ఆ తిట్లు, ఆ తుప్పులు, పప్పులు, ఆ బూతులు అయితే మాత్రం లేవు ఈ మధ్యకాలంలో. ఈ మార్పుని ఎలా చూడాలి? వైసీపీ రియలైజేషన్గా ఎంతవరకు చూడాలి? బాబు గారి క్రమశిక్షణ కూడా ఆ పార్టీలో కనిపిస్తుంది, అది ఎంతవరకు చూడాలి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కొంతవరకు అంటే నేను చెప్పింది ఎంతవరకు వాస్తవం అనేది మీరు కూడా చెప్తే బెటర్. నిజంగా తగ్గిందని అనుకోవచ్చా? ఇంతకుముందు ఎక్కువ ఇద్దరు, ఒకళ్ళని కాదు ఇద్దరిలో ఆ బూతులు వినిపించారు. మనం కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం, మీరు కూడా చాలాసార్లు వైసీపీ వాళ్ళని కూడా ఖండించారు, ఇది కరెక్ట్ కాదు, కొడాలి నాని ఇలా తిట్టడం కరెక్ట్ కాదు, వంశీ అలా తిట్టడం కరెక్ట్ కాదు అనుకున్నాం. ఆ బీపులు వేసేది కూడా ఈ మధ్యన మీడియాకి తగ్గింది, బీపులు వేయాలి ఆ బూతులు ఉంటే. ఇది మార్పు ఎలా చూడాలి రెండు పార్టీల నుంచి కూడా?
చాలా మంచి మార్పు, మంచి ఆలోచన. అధికార పక్షం కంట్రోల్లో ఉంటే ప్రతిపక్షం కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు అధికార పక్షమే అప్పుడు తేడా వచ్చింది కాబట్టి, అయితే అప్పుడు వాళ్ళు ఏమంటారు, ప్రతిపక్షం ప్రొవోక్ చేసింది కాబట్టి మేము మాట్లాడామంటారు.
అవును, మెయిన్.
ప్రతిపక్షం ప్రొవోక్ చేసినప్పుడు ఏం మాట్లాడాలా? వాళ్ళు నోరు జారుతున్నారు, అసభ్యంగా మాట్లాడుతున్నారు, వాళ్ళ సంస్కారానికి వదిలేస్తున్నాం అని మాట్లాడాలి.
అవును.
ఇది మొదట్లో చేశారు. అది కార్యకర్తలకి నచ్చల. కార్యకర్తలు మన దగ్గర ఎవడు మాట్లాడలేడా, మన దగ్గర ఎవడు మాట్లాడలేడా అని మాట్లాడుకొచ్చారు.
అవును.
వెంటనే అదేదో మన మహేష్ బాబు సినిమాలో సూర్యాది ఒకటి ఉంటుంది, ఏడుస్తుంటే అందరూ సంతోషపడేట.
అవునవును.
ఆ టైప్ సైకాలజీ చాలామంది దగ్గర ఉందన్నమాట. వాళ్ళ గుల తీర్చే బాధ్యతని నెత్తిన పెట్టుకున్నారు కొడాలి నాని, మెయిన్ కొడాలి నాని. ఓ రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బద్నాం అవడానికి కొడాలి నాని లాంగ్వేజ్ సబ్జెక్ట్ ఉన్నోడే నాని.
అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అంటే ఒక రకంగా ఆయన తిట్లు ఉంటాయి, వినబడితే జనరల్గానే మాట్లాడేసినట్టే తిట్లు కూడా మాట్లాడేస్తారు.
అది
పప్పనో లేదంటే ఎదవనో చచ్చనో ఇలానే జనరల్గా ఉంటుంది, పనిగట్టుకు తిట్టరు.
సబ్జెక్టు పరంగా మంచి నాలెడ్జ్ ఉన్నది అతనికి.
అవును.
సమస్యల్లా ఎక్స్ప్రెస్సింగ్ వే తెలియదు.
అది అవును.
అతని విద్యార్హత కారణం కావచ్చు, లేదా అతను తిరిగిన వాతావరణం కావచ్చు, అతని ఆలోచన ధోరణి కావచ్చు, లేదా తన చుట్టూ ఉండే మాస్ జనం కావచ్చు. ఆ మెంటాలిటీతో అతను మాట్లాడడమే ఆ నష్టమైంది.
అది అవును.
ఎందుకంటే అతను పక్కా మాసు, ఓ లారీ డ్రైవర్ మాట్లాడిన తరహా భాషలోనే మాట్లాడతారు.
అదే ఒక మాస్ లీడరు.
లారీ డ్రైవర్లు కూడా ఇట్లా మాట్లాడరేమో, ఆయన్ని ఆ వాదం వాడేవాళ్ళు, లారీ డ్రైవర్గా వచ్చినోడు అది ఇది అనేసి.
అదే అదే. అంటే ఆయన అలా వచ్చారని.
కాబట్టి ఆ రోజుల్లో తరహాలోనే మాట్లాడుకొచ్చేసాడేమో తెలియదు ప్రాక్టికల్గా.
సబ్జెక్ట్ ఉండేది అతని మాటలో, రైట్ చేసే పాయింట్ కరెక్ట్ పాయింట్, కానీ దుర్భాషలతో దాన్ని వాళ్ళ కార్యకర్తలకు సంతృప్తిపరిచాడు, మిగతా ప్రజలకు అసహ్యం పుట్టించాడు.
హ్మ్. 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 హ్మ్.
కొన్ని కొన్ని మరీ అతిగా మాట్లాడాడు, లైక్ రథదగ్ధం, దాని ఎప్పుడైతే మరీ అసహ్యకరమైన మాటలు మాట్లాడాడు.
హ్మ్. అవును. అవును. మేము చెయ్యము, ఏం చేస్తారు చేసుకోండి. అది కడతాం ఏంటి?
రథం తగలబెడితే రథం కడతాం, విగ్రహం తేడా వస్తే విగ్రహం పెడతాం,
అంటే అవి కొంచెం నెగ్లిజెన్సీ వ్యాఖ్యలు. హ్మ్. అహంకారం. అదే. అదే. హ్మ్.
అహంకారపూరితమైనటువంటి అభిజాత్యాన్ని ప్రదర్శించాడు.
హ్మ్.
దానికి దారుణమైన దెబ్బతిన్నాడు.
అదే. అదే. హ్మ్.
అంతకుముందు ఎప్పుడూ లేదు నానిలో ఇలాంటి యాటిట్యూడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాని అంటే మంచి లీడర్గా తెలుసు, కానీ ఈ యాటిట్యూడ్ని జనం ఎవరు గమనించలే.
అవును. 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 హ్మ్.
అది పెద్ద మైనస్ అయింది
అందుకే కదా గుడివాడ అంటే కొడాలి నాని, కొడాలి అంటే గుడివాడ అనేవారు.
అంతే.
అసలు ఓటమనేది ఆయనకి తెలియదు అనేవారు.
ఇంత కుసంస్కారంగా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం ఆ కుసంస్కారం పాటించాడు. అంతే పతనం, అంతే ఎంత వేగంగా పబ్లిసిటీ పరంగా. అంతకుముందు కొడాలి నాని అంటే కొడేవాడు అంతేగాని ఇంత దారుణమైన ఇంత హైలైట్ కాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైలైట్ ఎంత మధ్యాహ్నం సూర్యుడిలాగా ఒక్కసారి వెలిగి ఒక్కసారి ఆరిపోయాడు.
అవును. అవును.
కరెక్ట్గా చెప్పాలంటే ఇన్నేళ్ల రాజకీయంలో ఇంత దారుణమైన దెబ్బతినడానికి కారణమైంది అదే.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి భాషని హయ్యెస్ట్ మాట్లాడింది అతనే.
అదేలే. హ్మ్.
ఈవెన్ మీకు పేర్ని నాని అట్లాంటి భాష మాట్లాడేవాడు కాదు.
అంటే జోగి రమేష్ అదే. ఆ! హ్మ్.
జోగి రమేష్ దగ్గర మళ్ళీ ఉండేది.
అవును. ఆయన.
ఆ కొడాలి నాని తర్వాత లూజ్ టాక్ ఉండేది జోగి రమేష్.
హ్మ్. హ్మ్. అవును. అవును.
రోజా కానీ పేర్ని నాని కానీ సబ్జెక్టుతో మాట్లాడతారు, అవతల వాళ్ళకి గుచ్చుకునేలా మాట్లాడతారు, పాయింట్తో
అవును. అవును. అంటే వీళ్ళు ఒక తరహా ఫైర్ బ్రాండ్‌లో, వాళ్ళు మాస్ ఫైర్ బ్రాండ్‌లు.
మాస్ ఫైర్ బ్రాండ్లు తిట్టే బ్యాచ్.
ఫైర్ బ్రాండ్‌లు. హ్మ్. అవును.
వీళ్ళ దగ్గర కూడా వాస్తవంగా బుద్ధా వెంకన్న ఈ కొడాలి నాని టైపే భాషలో.
హ్మ్. ముద్దా వెంకన్నతో పాటు ఆయన అధికార ప్రతినిధి, ఆయన పేరు ఏం పేరు? శ్రీధర్ పట్టాభి. ఆయన కూడా
పట్టాభి అన్నిట్లలో లేదు, అతను మిగతాదంతా కన్స్ట్రక్ట్గా మాదచ్చద్ పదం, బోషడీకే పదం అక్కడ.
అంటే అప్పుడు అదే ఏంటది బోసిడీకి ఏదో ఒక పదం ఆ పదం వాడిన చాలా రచ్చ అయింది కదా!
అంటే నేను అనేది అతను వాస్తవంగా మంచి సబ్జెక్ట్ ఉన్నోడే, హోంవర్క్ చేసే వ్యక్తే.
సీఎంని పట్టుకొని బోసిడి. హ్మ్. హ్మ్. అవునవును.
ఓన్లీ ఆ ఒక్క భాష దగ్గర. తర్వాత ఏంటంటే పబ్లిసిటీ రావాలంటే అట్లా మాట్లాడాలనే కోణంలోకి వెళ్ళాడు అతను.
అది. అవును.
బట్ ఫస్ట్ అయితే చాలా కన్స్ట్రక్టివ్గా మాట్లాడేవాడు అతను.
అవును. ఆయన పేపర్‌తో వస్తారు ఏదైనా. హ్మ్.
హోంవర్క్ చేసి వచ్చేవాడు.
హోంవర్క్ చేసి వస్తారు.
వాళ్ళ పార్టీలో హోంవర్క్ చేసి వచ్చేటటువంటి ఇద్దరు ముగ్గురులో అతను ఒకడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మాట్లాడేవాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత అతను ఒకటి రెండు సబ్జెక్టులప్పుడు తప్పించి అతనేం లూజ్ టాక్ మాట్లాడాల.
అవును. అదే. అదే.
లూజ్ టాక్ మాట్లాడేది ఎప్పుడు కూడా ఓ రకంగా చెప్పాలంటే మాస్ క్యారెక్టర్గా ముద్ర వేయించుకోవాలనుకునేవాడు బుద్ధా వెంకన్న.
హ్మ్. అవును. అవును.
వీళ్ళిద్దరిలో బుద్ధా వెంకన్న కొడాలి నాని ఒకటే యాటిట్యూడ్.
హ్మ్. అవును.
ఎప్పటికైనా బుద్ధా వెంకన్న అట్లాంటి భాష మాట్లాడుతున్నాడు.
అవును. అవును. హ్మ్.
కాకపోతే ఏంటంటే బుద్ధా వెంకన్నకి ఫోకస్ తగ్గించింది వాళ్ళ మీడియాని, వాళ్ళ మీడియానే ఫోకస్ తగ్గించింది అంతే కదా.
హుహు. హ్మ్. అంటే పార్టీ నవ్వుల పాలవుతుందనా? ఆవాస్ పాలవుతుందా?
ఇంపార్టెంట్ అయిన టాపిక్ కూడా పెద్దగా ఇప్పుడు పవర్లో లేనప్పుడు ఫోకస్ చేస్తారు అంతే.
హ్మ్. అంటే ప్రతిపక్షంలో ఉన్నాడు బాగానే ఫోకస్ ఇచ్చారు ఆయనకి. బుద్ధా వెంకన్న బాగానే ఇచ్చేశారు. హ్మ్.
అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దగా అవసరం లేదు కదా, ఏదైనా పోస్ట్ పార్టీ ఇచ్చుకుంటే చూసుకుంటుంది.
అవును.
రోజు ప్రెస్ మీట్లు కవర్ చేయాల్సిన అవసరం ఏం లేదు అంతే అది.
హ్మ్. అందులోకి ఆయన సీట్ అడిగారట కదా! ఇవ్వలేదు కూడా. అవును. హ్మ్.
కాబట్టి ఇక అట్లా నడిచిపోతుంటుంది అంతే.
హ్మ్. కానీ వైసీపీలో రియలైజేషన్ ఎంతవరకు చూడొచ్చు? jagan నుంచే స్టార్ట్ అయ్యింది అది.
ఫస్ట్ ఎందుకంటే ఎక్కువ దత్తపుత్రుడు అనే పదం ఇప్పుడు అసలు ఎక్కడ వినిపించట్లేదు కదా. ఆయనే స్టార్ట్ చేశారు. ఆయనే పవన్ కళ్యాణ్ గారు అని సంబోధించడం దగ్గర నుంచి మొత్తం క్రమశిక్షణలోకి వచ్చిందా వైసీపీ అంతా ఇప్పుడు?
బేసిక్గా పవన్ కళ్యాణ్ విషయంలో ఇప్పుడు మాట్లాడడానికి ఏం లేదు, సీఎంనే టార్గెట్ చేస్తాడు ఆయన.
అదేలే.
ఇంతకుముందు ఏంటంటే ఇద్దరు కలిసి జట్టు కాబట్టి మాట్లాడుకొచ్చింది దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనేది పాయింట్. రెండోది ఇప్పుడు మంత్రిగా ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చేసినట్టు అయిపోయింది. ఇక కావాల్సిందల్లా నెక్స్ట్ ఫ్యూచర్ ఏం చేస్తారన్నట్టు.
అంటే అప్పుడు ఆయన ఎక్కువ ప్యాకేజ్ స్టారు, మ్యారేజ్ స్టార్ ఇలా అనేవారు.
అది ఎలక్షన్స్ అప్పుడు. ఇప్పుడు jagan ని ఆయన అనలేదా?
అదే అదే అదే.
అది jagan మొదటి నుంచి ద్వేషించింది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ద్వేషం మీదని jagan సమాధానం చెప్పాడు తప్పించి jagan మొదట పవన్ని ద్వేషించలేదు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది అది.
అవును.
ఎందుకంటే మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు వైజాగ్ వెళ్ళి ఎయిర్పోర్ట్లో ఆపబడ్డాడు, గుర్తుందా? అంతవరకు పవన్ కళ్యాణ్ విషయంలో అతను నెగిటివ్గా వెళ్ళాల.
అవును.
అప్పుడు పవన్ కళ్యాణ్ పిలిపిస్తే ఉద్యమానికని అక్కడికి రండి వైజాగ్ అని చెప్తే ప్రతిపక్ష నాయకుడు గారు అక్కడికి రండి అంటే వెళ్ళాడు ఈయన.
ఈయన ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి వెళ్ళాడు.
వెళ్ళాక ఈయన ఆగిపోయాడు, ఆయన రాలే అసలు.
అది ఈయన అడ్డుకున్నారు.
మిగతా వాళ్ళందరూ అరెస్ట్ అయ్యారు. కనీసం పవన్ కళ్యాణ్ దాన్ని ఖండించలే. ఇతను అరెస్టు ఎయిర్పోర్ట్లోనే ఆపేయడం, ఫ్లైట్ రిటర్న్ పంపించడం, అది ఖండించను కూడా ఖండించలే పవన్ కళ్యాణ్. అప్పుడు అప్పటి నుంచి అతను మాట్లాడడం బిగిన్ చేశాడు దత్తపుత్రుడు అనే పదం.
అవును.
అంతకుముందు ఆ మొక్కలే బేసిక్గా చెప్పాలంటే అతని యాటిట్యూడ్ అది అప్పటి నుంచి బిగిన్ అయింది, అది కంటిన్యూ అవుతూ వచ్చింది వీళ్ళ ముగ్గురని.
కానీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ కంట్రోల్ చేశారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే కంట్రోల్ చేయకుండా వదిలేయడం బట్టే నాయకులందరూ అన్ని బూతులు మాట్లాడారని. కానీ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆ కంట్రోలింగ్ కనిపిస్తోంది. దానికి దీనికి మనం కంపారిజన్ వేరియేషన్ చూడొచ్చు.
ఇక్కడ jagan టైంలో జరిగింది ఏంటంటే jagan ఎంకరేజ్ చేయడం కాదు, వీళ్ళంతట వీళ్ళు రెచ్చిపోతే కంట్రోల్ చేయలే, మీరు అన్నట్టు కంట్రోల్ చేయలే,
అదే అదే అంటే వీళ్ళు తిడుతున్నారని ఆయన తెలియదని అనలేం కదా, ఆయన తెలియకుండానే తిడుతున్నారు ఈయన.
కంట్రోల్ చేయలేదు, వదిలేశాడు.
అవును.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న బ్యాచ్ కంట్రోల్ వాళ్ళని చెయ్యక్కర్లా, వాళ్లే పరిస్థితులకు అనుగుణంగా మారిపోయారు.
అవునా?
ఇప్పుడు చంద్రబాబు గారు వాళ్ళకి ఎవరికేం చెప్పలా. ఇంకోటి ఇప్పుడు ఇది ఇంకా ప్రీమెచ్యూర్డ్ స్టేజ్, ప్రైమరీ స్టేజ్ ఇది. అప్పుడు కూడా బూతులన్నీ మొదటి 2-3 ఏళ్ళు లేవు, మీకు కరోనా ఆ టైంలో కూడా ఏం లేవు.
ఓకే. అంటే అప్పుడు కరోనా అవుతుంది కాబట్టి.
అదే 2 ఏళ్ళు కరోనా ఉంది, ఎలక్షన్ జరిగినాయి.
కరోనా.
లాస్ట్ ఏడాది 2 ఏళ్ల ముందు నుంచినే జరిగినాయి బూతులన్నీ కూడా.
అదే.
బూతులలో పచ్చి బూతులు మాట్లాడుకోవడం అనేది లాస్ట్ 2 ఏళ్ళే అయ్యింది హయ్యెస్ట్. మిగతాదంతా మధ్య మధ్యలో జరిగినాయి. పట్టాభిది ఒక ముక్కో, లేకపోతే బుద్ధ వెంకన్న ఒక ముక్కో అట్లాంటివి.
అంటే పవన్ కళ్యాణ్ గారు అప్పుడు పొత్తు లేకపోయినా విడిగా ఉన్నా ఆయన కూడా చాలా అగ్రెసివ్గా వెళ్ళారు. మధ్యలో చెప్పులు చూపించడం, అంటే ఆయన ఎప్పుడైతే ప్యాకేజ్ స్టారు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడారో
అది కూడా చివరిలోనే కదా, ఆఫ్టర్ కరోనానే.
అదే. అవును.
అంటే మొదటి 3 ఏళ్ల తర్వాతనే బిగిన్ అయింది అయ్యంతా.
అదే. అవును.
అంటే ఆయన అదేది సభ పెట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని ప్రకటించారు ఆ ఆవిర్భావ దినోత్సవ సభ నుంచి.
హ్మ్. అన్నప్పుడు అక్కడ హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచినే జరిగింది ఆయన, అంతే తప్పించి అంతకుముందు లేదు ఆయనది కూడా అట్లా అగ్రెసివ్నెస్ అన్నది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఎలక్షన్స్కి ఇంపాక్ట్ రెడీ అవుతున్నప్పుడు జరుగుతాయి అవన్నీ, ముందు జరిగేవన్నీ మామూలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఎవరికాళ్ళు పదవులు సంపాదించుకోవాలనుకుంటారు, ఆ పనుల్లో ఉంటారు, పరుగులు పెడతా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే వీళ్ళందరూ ఏమి రోజు బూతులు మాట్లాడేవాళ్ళు కాదు.
హ్మ్.
అయితే గీత ఒక బుద్ధాంకనకు ఉంటుంది, మాస్ క్యారెక్టర్ చింతమనేని ప్రభాకర్కి ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
బట్ అతను మధ్యలో ఎమర్జ్ అయ్యాడు, కాస్త కన్స్ట్రక్టివ్గా మాట్లాడడం అలవాటు చేసుకున్నాడు అతను.
హ్మ్. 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 హ్మ్.
ఆ దూషణలు తగ్గించాడు అతను, దూషణల వల్లే దెబ్బతిన్నాను అన్నటువంటిది ఓటమి వలన అతను పాఠం నేర్చుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా వీళ్ళు ఓడారు కాబట్టి పాఠం నేర్చుకోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అందుకే తగ్గుతున్నారేమో.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
jagan పెంచింది లేదు, jagan ఆపింది లేదు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళంతటి వీళ్ళు చేస్తున్నప్పుడు అది ఆనందంగా సోషల్ మీడియా హైలైట్ చేసుకునేటప్పటికి అదే కరెక్ట్ అని భావించారు వాళ్ళు.
హ్మ్. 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 కానీ ఒక అధికారంలో ఉన్న మంత్రులు గాని, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు గాని, ఒక అధికార పార్టీ తరఫున ఈ తరహా బూతులు మాట్లాడడం నిజంగా ప్రజల మీద ఒక ఎఫెక్ట్ చూపిస్తుందా? అది ఓటమికి ఎంతవరకు కారణం అవుద్ది? అది చూసే ఇప్పుడు టీడీపీ ఏమన్నా ఇంకా జాగ్రత్త పడుతుందా? జాగ్రత్తలు తీసుకుంటుందా?
ఖచ్చితంగా నో డౌట్. అందులో రెండు ఇష్యూస్ చూడాలి. ఒకటి నీ యాటిట్యూడు, నీ లాంగ్వేజ్, అవి రెండు కూడా ఖచ్చితంగా ప్రభావితం.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే తటస్థుల ఓట్లు వైసీపీకి పోవడానికి కారణం అదే అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైసీపీని ఓడించిన ఓట్లలో తటస్థ ఓట్లు 10% ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వైసీపీ ఓడిపోయింది టోటల్గా 17% ఓట్లతో, ఇందులో 10% తటస్థులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు 40 ఏళ్ళకి, ఇప్పుడు 40 ఏళ్ళకి కదా.
హ్మ్. హ్మ్. అవును.
మధ్యలో అదనంగా వచ్చినటువంటి ఏంటవి?
హ్మ్.
జనసేన, బీజేపీ ఓట్లు ప్లస్ తటస్థ ఓట్లు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ తటస్థ ఓటర్ కిందటిసారి jagan కేసిన వాళ్ళు వీళ్ళ లాంగ్వేజ్, వీళ్ళ యాటిట్యూడ్ని చిరాకు పుట్టి అటుకేశారు.
హ్మ్. హ్మ్.
ఈ 10% ఓట్లు కోల్పోవడానికి అదే కారణం.
హుహు.
ఎందుకంటే తటస్థులు ఎవడు బూత్ని అంగీకరించడు.
అవును.
వాడు విద్యావంతుడై ఉంటాడు, రాజకీయ పార్టీలకు అతీతమైన వాడై ఉంటాడు, వాళ్ళు ఎవరు అంగీకరించరు.
హ్మ్. హ్మ్. కానీ గ్రౌండ్ లెవెల్‌లో మాత్రం పథకాలు తీసుకునే వాళ్ళు మాకు నెలవారీ డబ్బులు వచ్చేస్తున్నాయి. మా మా పథకాలు మాకు ఇస్తున్నారు. పైన ఎన్ని తిట్టుకుంటే మాకేంటి, ఎన్ని బూతులు తిట్టుకుంటే అనే దాంట్లో కూడా ఉంటారేమో కదా! అందుకనే jagan గారు దాన్ని లైట్ తీసుకున్నారా? కంట్రోల్ చేయలేకపోయారా?
ఇప్పుడు వాళ్ళు వేశారు ఓట్లు, వాళ్ళు ఇది పట్టించుకోరు, కానీ పట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా.
హ్మ్. అంటే అది ఎంతమంది అంత ఓడిపోయి ఓటమి ప్రభావితం చేసి ఎంతగా ఉంటది అంటున్నాను.
చాలదా? ఇప్పుడు అదే కదా 10%.
హ్మ్.
ఈ 10% ప్రజల ఆలోచనే ప్రభుత్వాన్ని మారుస్తోంది రాష్ట్రంలో.
హ్మ్.
2014, 19, 24 10% ఓటర్లు ఎవరైతే ఉన్నారో తటస్థులు, ఆ 10% ఎవరు గెలవాలో డిసైడ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఇది నచ్చదు అన్న విషయం అర్థం చేసుకున్నారు.
అలా అనుకుంటే టీడీపీ కూడా తిట్టింది మరి. టీడీపీ నాయకులు కూడా తిట్టారు. వాళ్ళు కూడా బూతులు మాట్లాడారు.
దీనికి ప్రతీకారం కింద వాళ్ళు ఇప్పుడు కొడాలి నాని చంద్రబాబుని ఆ కొడుకు ఈ కొడుకు, లోకేష్ని ఆ కొడుకు ఈ కొడుకు అన్నప్పుడు దానికి కౌంటర్గా తిట్టారు.
అదే. అదే అదే.
కానీ మొదటైతే వీళ్ళు కదా. ఇంకోటి, అధికార పక్షపు తిట్టుని తప్పుపడతారు ఎవడైనా. అధికారంలో ఉన్నోడు నోరు అదుపులో పెట్టుకోవాలి.
అంటే అధికారంలో అహంకారం కనిపిస్తుంది.
అధికారంలో ఉన్నోడు నోరు అదుపులో పెట్టుకోవాలి. వాడు తిట్టాడా, రైట్, నువ్వు నీ విచక్షణకు వదిలేస్తున్నాను, చట్టపరంగా కేసు పెట్టు, చట్టపరంగా శిక్షించు, అంతే. కానీ కోర్టులో ఏం చెప్పినాయి, 41A notice ఇచ్చి అట్లా ఎందుకు తిట్టావో తెలుసుకో అంది, అంతేగాని అరెస్ట్ చేయొద్దని చెప్పింది.
అవును అవును.
కాబట్టి అక్కడ వాళ్ళకి అదేం చేయలేక తిట్టుకు తిట్టు సమాధానం బిగినైంది. కోర్టులు ఆ రోజున కనుక అట్లా తిట్టడం తప్పని చెప్పి వాళ్ళని శిక్షించుంటే అసలు ఇక్కడ దాకా వచ్చుండే కాదు.
అవును.
అదే తేడా.
చంద్రబాబు గారు తీసుకుంటున్న జాగ్రత్త చూడొచ్చా ఈ 3 నెలల్లో?
ఖచ్చితంగా ఖచ్చితంగా. అంటే ఆయన పదే పదే చెప్తూ వస్తున్నారు, మనం అహంకారం వద్దు, రాజకీయ అహంకారాన్ని ప్రజలు అంగీకరించరు అన్నటువంటి.
కంట్రోల్ చేసేసారా? ఉమ్, ఉమ్,
అందులో 50% పాటిస్తున్నారు, 50% పాటించట్లేదు.
ఉమ్, ఉమ్,
గొడవలు చేయొద్దన్నారు, చేస్తున్నారు. కానీ ఇప్పుడు మీరు చెప్పినట్టు తిట్టలాంటిది లేదు.
ఉమ్,
రెండవది ఏంటంటే ఆ అవిజాత్యంతో మాట్లాడేటటువంటి ధోరణి లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ విషయంలో హర్షించాలి, అభినందించాలి.
ఉమ్. రైట్, చూద్దాం. నిజంగా 5 ఏళ్ల పాటు ఇలాగే కొనసాగాలని కోరుకుందాం. నిజంగా ఇలాంటి బూతులు తిట్లు లేకపోవడం అనేది స్వాగతించదగ్గ పరిణామే. చంద్రబాబు నాయుడు గారు కనుక ఇనిషియేట్ తీసుకుని వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తే ఇదే టైంలో వైసీపీ కూడా ఒక లెసన్ అవుతుందా, నేర్చుకోవాలా? గతంలో కంట్రోల్ చేయకపోవడం కొంతవరకు ఓటమికి దెబ్బకు కూడా కారణం ఆ తిట్లేనా? మొత్తానికైతే ఇప్పుడు తిట్లు వినపడట్లేదు, మీడియా బీపులు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చూద్దాం, ఇది ముందు ముందు 5 ఏళ్ల పాటు ఇలాగా ఉంటుందా, ఉండాలని కోరుకుందాం.